ఫ్రెండ్స్, ఇప్పుడే చర్చి నుండి అయితే వచ్చాము. మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చారు. నైట్కి బిర్యానీ చేస్తాను. సౌండ్ చూడ ఎట్లా వస్తుంది. సండే కూడా సెలవు లేనట్టుంది.
హలో.
వీడియో రన్ అవుతుందిరా, హలో అంటున్నావు, ఫోన్ కాదు. సౌండ్ ఎట్లా వినిపిస్తుందంటే చూడండి, చికెన్ తీసుకొచ్చారు. ఇప్పుడు రైస్ కర్రీ రెండు వండుకోవాలి. క్యూటే క్యూట్ క్యూట్ క్యూట్గా క్యూట్.
హాయ్ హాయ్. స్టోరీ అడిగినావు కదా, ఎక్కడి వరకు అయిపోయింది ఏందని చెప్పినావు కదా. స్టోరీ అన్నప్పుడు గుర్తొచ్చింది. నిన్న ఆ స్టోరీ బుక్ తీసుకున్నా కదా, అసలు నేను చదవలేదు అది. నువ్వు అడిగినావు చూడు, స్టోరీ ఎక్కడి వరకు అయిపోయింది అప్పుడు గుర్తొచ్చింది నాకు. సో లేదంటే మా రాత్రి చేస్తాను.
రాత్రికి బిర్యానీ చేద్దామని. టార్చ్ ఆన్ చేస్తే బాగా వస్తుందా, ఆన్ చేయకపోతే బాగా వస్తుందా?
ఆన్ చేస్తే
ఎందుకు ఈ మధ్య టార్చ్ ఆన్ చేస్తేనే బాగా వస్తుంది కదా.
అంటే కొంచెం ఈ లైట్ ఖరాబ్ అయింది అటు సైడ్, ఆ లైట్ అటు సైడ్ ఖరాబ్ అయింది.
కదా లైట్ పై లైట్ కాదు.
Hello friends, welcome back to Sreshta Star Vlogs. ఎట్లున్నారండి? అందరు బాగున్నారా? సండే రోజు అయితే ఇట్లా అనమాట. చర్చ్ నుండి రాగానే ఇంకా చికెన్ కర్రీ చేయమని అన్నారు పిల్లలు. నైట్ చేద్దాం అనుకున్నాను, అయితే ఇంకా పిల్లలు అడిగారని ఇంకా కొంచెం తీసి దాంట్లో ఉప్పు కారం అనేది కలిపి పెట్టి కొద్దిగా తీసి పిల్లల వరకు అయితే వండుతున్నాను. అంటే మధ్యాహ్నం మా ముగ్గురికి సరిపోయినంత వండుతున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే కుక్కర్లో పెట్టాను. ఈ మధ్య అయితే రెగ్యులర్గా కుక్కర్లోనే పెడుతున్నానండి. ఇంకా వీళ్ళైతే ఇంకా స్టార్ట్ చేసేసారు, బొమ్మలు చూస్తూ ఉన్నారు. నేనైతే నా వర్క్ నేను చేస్తూ ఉన్నాను. సింపుల్గానే వండానండి, ఏం మసాలా అనేది ఏం వేయలేదు. నార్మల్గా ధనియా పౌడర్, గరం మసాలా వేసి చేసేసాను.
ఏం చేస్తున్నావే?
ఇంకా అది మా పాప ఈ మధ్య జుట్టు అల్లుకోవడం నేర్చుకుందనమాట. అంటే నార్మల్గా మరి పర్ఫెక్ట్గా అయితే రావట్లేదు. ఇంకా కూర్చొని ఇంకా ఏదేదో దానికి వచ్చింది వేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అద్దం ముందు కూర్చొని ఇంకా ఏదో ట్రై చేస్తుంది, అందుకనే ఆ క్లిప్ తీసాను. ఇంక ఇక్కడైతే నేను బట్టలు వేస్తున్నాను, మిషన్లో బట్టలు వేద్దామని బట్టలు అయితే వేస్తున్నాను. ఈ మధ్య ఎందుకో నా మొబైల్ది సెల్ఫీ కెమెరా బ్యాక్ కెమెరా బాగానే ఉంది కానీ సెల్ఫీ కెమెరా అంత మంచిగా పనిచేస్తున్నట్టు అయితే అనిపించట్లేదు. మరి క్లారిటీ అయితే ఒక్కొక్క దగ్గర ఉండకపోవచ్చు, మరి ఎందుకో అర్థం కావట్లేదు. చూడాలి, చెక్ చేయాలి.
ఇంకా ఏ రోజైనా బట్టలు రెగ్యులర్గా వేసిన ఒక్క రోజు ఆపేస్తే ఇంకా ఇబ్బంది ఇబ్బంది అయిపోతుంది అనమాట, ఎక్కువ అయిపోతాయి. ఇంకా 2-3 టైమ్స్ వేయాల్సి వస్తుంది మిషన్లో. అందుకనే ఆల్మోస్ట్గా వర్షం పడినా పడకపోయినా రెగ్యులర్గా వేస్తూనే ఉంటాను. ఇంక ఇక్కడ వంట అవుతుంది. ఇంక ఇక్కడ నేనైతే బట్టలు అయితే వేసేసాను. ఇంకా మొత్తానికైతే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. వాటర్ వేయకుండా దగ్గరగా అలా చేసుకున్నాం అనమాట, మా ముగ్గురికే కాబట్టి. కొంచెం దోశ పిండి ఉండే అనమాట, ఇంకా అందుకోసం ఆలు కుర్మా ఉండే అది వేసి ఇంకా దోశ తల ఒకటి వేసుకుందామని చెప్పి ఇక్కడైతే దోశలు వేస్తూ ఉన్నాను. పైనుండి కొంచెం నెయ్యి మసాలా కారం చల్లుకుంటే సూపర్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందండి. ఇట్లా ఏం కర్రీ ఉంటే ఆ కర్రీ దోశ మీద వేసి చేసుకున్న సూపర్ ఉంటుంది. ఈ ఐడియా అయితే మా హస్బెండ్ది, బాగుంటుంది. ఇంకా పిల్లలకి అన్నం పెట్టాను, నేను కూడా అన్నం పెట్టుకున్నాను. ఇంకా తింటున్నాం. చూడండి మొత్తానికైతే జుట్టు అలా వేసుకుందనమాట, మధ్యలో క్లిప్ పెట్టేసి ఆ హెయిర్ బ్యాండ్ పెట్టుకుంది. ఇంకా దోశ తింటూ ఇంకా తల ఒక దోశ వచ్చింది. ఇంకా అన్నం అయితే తినేసిన తర్వాత అల్లం అయితే పొట్టు తీస్తున్నానండి నేను. ఇంకా మా పాప అయితే బట్టలు మడత పెడుతుంది. ఇంక ఇది క్లిప్ అయితే నా కొడుకు తీసిండనమాట. కొంచెం షేక్ షేక్ అవుతుండొచ్చు. ఇంకా అందులో మళ్ళీ లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పి నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను చాలా చోట్ల. ఇంకా ఈవినింగ్ పడుకొని లేచినామండి.
నానం
తిన్న తర్వాత పడుకున్న తర్వాత లేచిన తర్వాత ఈవినింగ్ అయినా ఏ టైంలో అయినా ఇంకా మా బాబు అయితే లేవడానికి ఇంకా సతాయిస్తాడు.
లేవురా, అరే అరే లేవు
అది ఓన్ ప్లేస్ అనమాట, అది రెగ్యులర్ ప్లేస్. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ లేపినా అదే పని చేస్తాడు.
లేరా.
అక్కడ ఇంకా దిండు మధ్యలో మూతి పెట్టి పడుకుంటాడు, సోఫా దిండు మధ్యలో. ఈరోజు అట్లా పడుకున్నాడు. ఇంకా హస్బెండ్ అయితే చర్చికి వెళ్తారు కదా వేరే దగ్గరికి. ఇంకా నేను నా వరకే టీ పెట్టుకున్నాను. ఇంకా బాబుకైతే ఇంకా మిల్క్ కాసాను. ఇంక ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నా కొడుకు అయితే బొమ్మలు చూస్తూ అన్నం తినమంటే బతిమలాడినా తినలేదు. ఇంకా ఫోన్ చూసుకుంటూ అయితే తింటా ఉన్నాడు అనమాట. కలిపియగానే తింటా తినను అనకుండానే ఇంకా ఫోను ట్యాబ్ పెట్టుకొని చూసుకుంటూ ఇంక ఇవ్వగానే తింటూ ఉన్నాడు అనమాట అక్కడ. ఇంకా నేనైతే నైట్ డిన్నర్కి అయితే స్టార్ట్ చేసేసాను. నా సండే రోజు అయితే షార్ట్ వీడియో పెట్టున్నాను ఆల్రెడీ. కొబ్బరి పాలతో అన్నం అండ్ పచ్చి కొబ్బరితో చికెన్ కర్రీ చేశాను, చూసేయండి. ఇంతకుముందు ఛానల్లో ఒకసారి షేర్ చేస్తున్నాను, న్యూ సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి చూడండి.
ఆల్మోస్ట్ అయితే నేను షేర్ చేస్తాను, మీకు అర్థమైపోతుంది. మరీ క్లియర్గా కావాలంటే నా ఛానల్ని విజిట్ చేయండి. ప్రతి వీడియో ఉంటుందండి. అంటే కుకింగ్ ఏ కర్రీ కావాలన్నా ఉంటుంది. యూస్ఫుల్ కుకింగ్ వీడియోస్, tips, ఇంకా మోటివేషన్ వీడియోస్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా కోకోనట్ అయితే ఎంత స్వీట్గా ఉందంటే చాలా బాగుంది. సగం ఆ క్లిప్ని కూడా యాడ్ చేస్తాను. సగం ముక్క నేను సైడ్కి పెడితే ఫ్రిడ్జ్లో పెడితే అది తీసుకొని నేను ఇడ్లీ పచ్చళ్ళను వేసుకుందాము, పచ్చళ్ళలో దేంట్లో వేసుకుందామని నేను పెడితే అది తీసుకొని తినేసాడు నా కొడుకు అయితే. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. మిక్సీలో మనం కొబ్బరి ముక్కల్ని కట్ చేసి లైట్గా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే మంచిగా మనకైతే బయట కొనుక్కునే దానికంటే ఇంట్లోనే మంచిగా కొబ్బరి పాలు అనేవి మనకి మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా టేస్ట్ కూడా బాగుంటాయి. బయట అయితే ఏదైనా కెమికల్ కలుపుతూ అది పాడవకుండా అది కలుపుతారు. ఇంట్లో ఇలా చేసి వండుకోవడమే బెస్ట్. ఇంకా మొత్తానికైతే బగారా రైస్ కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా బిర్యానీ మసాలా మొత్తం వేసేసుకున్నాను. ఓన్లీ పచ్చి కొబ్బరి వేసి ఇంకా చికెన్ కర్రీ చేశాను. ఇదైతే ఉడుకుతున్నప్పుడు మనము కోకోనట్ మిల్క్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. ముందుగానే యాడ్ చేయొద్దు కోకోనట్ మిల్క్ని. వాటర్ దగ్గర పడిన తర్వాత రైస్కి అప్పుడు యాడ్ చేయాలి కోకోనట్ మిల్క్.
నా కొడుకుకి వేడి పెరుగు బువ్వ.
ఈలోపు హస్బెండ్ అయితే వచ్చారు, నేను వంట చేస్తూ ఉంటే.
ఏమే నువ్వు వచ్చినా నేను వీడియో ఆన్ చేసిన, ఇక్కడ రా. హలో ఇక్కడ రా, ఇట్రా. వచ్చినావనే నేను వీడియో ఆన్ చేసిన, కొంచెం కనిపించుకో వీడియోలోకి చూడకుండా.
వచ్చినా కదా, కనిపించిన కదా. ఏంటి చికెన్ బగారా బిర్యానీ ఎందుకు?
కొబ్బరి పాలు
ఓహో,
బిర్యానీ అనుకున్నాను,
చాలు, ఏదైతే తిండికి మంచిగా ఉంటే చాలు.
కొబ్బరి పాలు వండుదామని మర్చిపోతున్నాం కదా, అందుకోసం.
ఉమ్.
వేస్తావా అందులో?
పెరుగు పచ్చడి.
ఒక్క నిమిషం, నేను ఒక క్వశ్చన్ అడుగుతా.
అది ఫ్రెండ్స్, ఇంకా బిర్యానీ చేస్తున్నా అనుకున్నారంట మా హస్బెండ్ అయితే. ఏదైనా సరే టేస్ట్ ఉంటే చాలు అని అంటున్నారు అక్కడ. ఇంక ఇప్పుడు చూడండి, ఇక్కడ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది దగ్గరకు అయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. రైస్ కలర్ కూడా వైట్ కలర్లో మంచిగా వస్తుందండి కొబ్బరి పాలు వేయగానే. నాకైతే ఇష్టము. దీంట్లోకి ఈ చికెన్, ఈ నాన్ వెజ్ కర్రీస్ కంటే కూడా టమాటో పచ్చడి సూపర్గా ఉంటుందండి. గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి నాకైతే మస్తు ఇష్టము అట్లా తినడము. ఇంకా పైనుండి అయితే కొంచెం వీడియో కదా డెకరేట్ కొంచెం ఉండాలి అన్నట్టు కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను, కొత్తిమీర పుదీనా. ఇంకా కొంచెం మిగిలిచ్చి ఇంకా తీస్తే ఇంకా మిల్క్ వెళ్తుండండి. నేను రెండు గ్లాసెస్తో రైస్ వేసుకున్నాను. 2 గ్లాసెస్ రైసే కాబట్టి ఒక్కొక్క గ్లాస్కి నేను ఒక చిన్న బౌల్లో అదే మీరు చూసారు కదా, ఆ బౌల్ అన్ని మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను ఆ లెక్క చొప్పున. ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. గరం మసాలా ఇంకా ధనియా పౌడర్ వేసుకున్నాను. ఇంకా అది కర్రీ ఉడుకుతూ ఉంది. ఇంక ఇక్కడ ఇదైతే ఈ పీలర్ ఈ ఏమంటారు దీన్ని తురుముకునేది మనకి ఇడ్లీ స్టాండ్ కొనుక్కున్నప్పుడు వచ్చిందండి అది. ఇంకా ఇక్కడ నేను తురుముతా ఉన్నాను. మంచిగా షార్ప్గా ఉందండి. నేను ఇది ఏం యూజ్ అవుతుందో అని అనుకున్నా కానీ మంచిగానే యూజ్ అవుతుందండి ఇది. ఇంకా మా పాప ఇలా చేయమని అడిగిందనమాట. కుకుంబర్ అండ్ క్యారెట్, ఆనియన్స్, ఇంకా కొద్దిగా సాల్ట్, కొత్తిమీర, పుదీనా అలా వేసుకొని కావాలి అని అడిగింది అనమాట. అందుకని చేస్తున్నాను. ఇక్కడ పెరుగు పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఇలా తింటే ఉట్టిదైనా తినొచ్చు. దీంట్లో ఇంకా బూందీ అది అట్లా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. యమ్మీ యమ్మీగా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా సైడ్కి కూడా కుకుంబర్, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టి ఉంచాను. ఇంకా తినేసిన తర్వాత మేమైతే కొంచెం షాపింగ్ చేయాల్సి ఉండే, అందుకనే బయటకు వెళ్తున్నాము. 9కి వెళ్ళామండి. చిన్న షాపింగే, కొంచెం డ్రెస్ అవి తీసుకోవాల్సింది ఉండే, అందుకోసం ఇంకా బయటకు అయితే వెళ్తూ ఉన్నాము.
ఇంకా షాపింగ్ చేసుకొని అయితే బయలుదేరి వస్తూ ఉంటే ఇంకా స్వీట్ హౌస్లోకి వెళ్ళి మా పాప అయితే రసగుల్లా, రసమలై ఇవంటే బాగా ఇష్టం అనమాట, గులాబ్ జామ్ ఇలాంటివి. ఇంకా అందుకోసం ఒలివా మిఠాయి బాగుంటుందండి. ఇంకా అక్కడికైతే వెళ్ళి వాళ్ళకి కావాల్సిన స్వీట్ బాక్స్ అండ్ పాపకి రసమలై తీసుకొని వచ్చారు హస్బెండ్. చాలా బాగుందండి టేస్ట్ అయితే, ఎక్సలెంట్గా ఉంది రసమలై అయితే. అసలు నోట్లో వేసుకుంటేనే కరిగిపోతున్నాయి అనమాట, అట్లా ఉందన్నమాట చూడండి. ఇంక ఇక్కడ క్లిప్ యాడ్ చేస్తాను కదా, మళ్ళీ కొంచెం ఉంచుకొని ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అది కూడా తినేసిండండి కొబ్బరి. ఇంకా మొత్తం నైటే కడిగేసాను అంట్లు కూడా.